విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గ కేంద్రంలో రాష్ట్రంలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షలలో జరిగిన అవకతవకలపై జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించి రాస్తారోకో చేపట్టారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు దేవర ఈశ్వరరావు, జనసేన నాయకులు మరపు సురేష్, మిడతాన రవికుమార్, నియోజకవర్గం పరిధిలోని మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దుర్మార్గమైన పాలన. ఎందుకంటే ఈ రోజు ఒక పోస్టు, ఒక గ్రూప్ వన్ క్యాడర్ ఉన్న పోస్టులు అమ్ముకునే పరిస్థితి గవర్నమెంట్ వ్యవహరిస్తుందంటే అది ఎంతో దయనీయ పరిస్థితి మన రాష్ట్రం వెళ్తుందనేది, దారి లేని దారి లేని పరిస్థితుల్లో రాష్ట్రం వెళ్తుందని ఖచ్చితంగా తప్పుపడుతున్నాం. దానికి నిరసన ఈ రోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి ఈ రోజు నిరసన ప్రదర్శన చేస్తున్నాం.